కానీ మిగతా వాళ్ళు కూర్చున్న వాళ్ళు కనపడకుండా సైడ్ జరగండి ప్లీజ్. అందరికీ ముఖ్యంగా వైఎస్ఆర్సిపి పార్టీలో చేరబోతున్నటువంటి చేరుతున్నటువంటి మీకు అందరికీ ముఖ్యంగా శుభాభివందనాలు. మరి ఈరోజు ఏదైనా ఇంతమంది ఒక యూత్ మీరు చూడండి, చాలా అబ్జర్వ్ చేయండి, చాలా పార్టీలు ఏం చేస్తాయంటే యాభై మంది వస్తే ఐదు వందల మంది అని రాయిస్తుంటారు. కానీ వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు మూడు వందల మంది కానీ రెండు వందల యాభై మంది కానీ చాకు లాంటి పిల్లలు వచ్చారు. ఎవరినైనా చూసుకుంటే చిన్నపిల్లలు ఎవరు లేరు. ఏదో ఊరికే డిగ్రీ వాళ్ళ ఇంటర్మీడియట్లో ఇంకోళ్ళు తీసుకొచ్చి పార్టీలో చేర్పించేది కాదు. నిజంగా అహర్నిశలు కష్టపడి పార్టీ కోసం సర్వశక్తులు ఒడ్డుతున్నటువంటి యువతను తీసుకొచ్చారు. అది తెలుగుదేశం పార్టీ నుంచి. దానికి ముఖ్యంగా దాదాను, అదేవిధంగా నజీర్ను, వాళ్ళ వసీంను, మిగతా మిత్ర బృందాన్ని అన్ని కూడా నేను అభినందిస్తున్నా. ఎందుకంటే తమాషా విషయం కాదు, ఏ రూపాయి ఆశించకుండా నిన్న చెప్పాము, నిన్న సాయంత్రం మాట్లాడినాను, కరెక్ట్గా ఇరవై నాలుగు గంటలు కూడా గడవలేదు. మరి చేరడం అంటే ఇంతమందితో నిజంగా గొప్పతనం. దీనివల్ల నేను ఒకటే చెప్తున్నా, భాష కానీ, అదేవిధంగా మరి జాకీర్ కానీ, చంద్ర కానీ, దిలీప్ కానీ ఎవరైనా కావచ్చు, యువతను మాత్రం మీరు దూరం చేసుకోకండి, చాలా దగ్గరగా హక్కున చేర్చుకోండి, వాళ్ళ గుండెల్లో పెట్టుకోండి, వాళ్ళే మిమ్మల్ని గెలిపిస్తారు. ఎవరు అవసరంలే, వాళ్ళు జాగ్రత్త చేస్తే వాళ్ళే గెలిపిస్తారు. ఎందుకంటే కార్యకర్తలు లేనిది ఎవరు కూడా పైకి రాలేం. ముఖ్యంగా యూత్ మీరు ఉండగలిగితే ఏమేం చేస్తారు? వాళ్ళు అనుకుంటే అర్ధరాత్రి నిన్ను పైకి లేపుతారు, వద్దంటే కూడా దించుతారు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి మనం, అంతేనా? అందు కాబట్టి మేము కూడా ఒకటే చెప్తున్నా, రవి కూడా యూత్ యంగ్స్టర్, మీతో పాటు ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గరగా ఒక ఐదేళ్ళు పదేళ్ళు అటు ఇటు ఉండొచ్చేమో, లేకుంటే నాలుగైదేళ్ళు ఉండొచ్చు. అంత యంగ్స్టర్స్ కాబట్టి పాత రికార్డు ఉంది, దేవనగర్ కానీ, శ్యామ్ నగర్ కానీ, వెంకటాచలం కానీ కాలనీ కానీ ఎప్పుడు కూడా అది కాంగ్రెస్ పార్టీ ఉన్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఉంది. తర్వాత వైఎస్ఆర్లో నేను ఉన్నప్పుడు కూడా రికార్డు వస్తూ ఉంది. రికార్డును పునరావృతం చేస్తూ ఏ ఒక్క వార్డు కూడా మూడు వార్డులు ఉన్న దాంట్లో ఆ మూడు వార్డులు కూడా వెయ్యి ఓట్లు పైన రావాలి. దాన్ని మినిమం కష్టపడండి దయచేసి. మీరు అనుకుంటే గ్యారెంటీ వస్తుంది, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే వెయ్యి దాటించగలిగేగా ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ విభేదాలు కాదు కావాల్సి, అందరూ కలిసికట్టుగా పనిచేయాలి, ఐకమత్యంగా ఉండాలి. ఎందుకంటే లీడర్లలో ఐకమత్యం లేకపోతే కింద ప్రాబ్లం వస్తుంది. ఎవరిని కలవాలో తెలియదు, ఎవరి దగ్గర పోవాలో తెలియదు. వీళ్ళ దగ్గర పోతే బాధపడతారు, వాళ్ళ దగ్గర పోతే కోప్పడతారు. ఈ పరిస్థితి రావద్దు. అందరం వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రోజు నుంచి నేను ఒకటే చెప్తున్నా మీకు కూడా, ఎవరైనా కలిసి రాలేదు, పెంట పెడుతున్నారు, ఇబ్బంది కలుగజేస్తున్నారంటే బయటికి వదిలించుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. దాంట్లో ఎవరిని కూడా మనం పెద్ద చిన్న చూడము. ఎందుకంటే కలిసి పనిచేయాల్సింది అందరం. ఈరోజు పార్టీ రావాలి, పార్టీ కోసం కష్టపడాలి. జగన్ గారు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మళ్ళా కావాలి. మీ అందరి అభిమానంతో, మీ అందరి ఆశీస్సులతో, పెద్దల యొక్క ఆశీస్సులతో, అదేవిధంగా దేవుని కృపతో జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా ముఖ్యమంత్రి కాబోతున్నారు. దీన్ని మర్చిపోవాల్సిన అవసరం లే. తెలుగుదేశం పార్టీ దిన్నం టీవీలలో చెప్తానే ఉంది, ఏదో ఇది వస్తా ఉంది, ఈ విధంగా మెజార్టీ వస్తుంది, వీళ్ళు కలిసినారు వాళ్ళు కలిసినారు. నేను ఒకటే అడుగుతున్నా, మీ దగ్గర నిజంగా మీ దగ్గర బలం ఉంటే, తెలుగుదేశానికి బలం ఉంటే పక్కన జనసేన ఎందుకు, బీజేపీ ఎందుకు? నువ్వేరా సరిజోడు చూద్దాం. నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళు ఎన్ని చెప్పినా ఎలక్షన్ల కోసం చెప్పేవాళ్ళు. కానీ అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి విషయం మీకు తెలుసు కాబట్టి అందులో యంగ్స్టర్స్ మీద కూడా చాలా దృష్టి పెట్టబోతున్నాడు. మీ ఉద్యోగాల విషయంలో కానీ, అదేవిధంగా మీ భవిష్యత్తు విషయంలో కానీ చాలా ఆలోచించగలిగినటువంటి నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి దయచేసి ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వయసుకు మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నేనున్నా, ఎందుకంటే ఆ వయసుకు మాకు సరిపోయింది. అదేవిధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రవి మీకు ఫీల్డ్లోకి వచ్చాడు. ఆయన కూడా ఐదు సంవత్సరాలు ఇక్కడ పాలన సాగిస్తే అందులో రెండు సంవత్సరాలు కరోనాకే పోయింది, ఉండేది మూడు సంవత్సరాలే. ఈ మూడు సంవత్సరాల్లో చేతనైనంత వరకు చాలామంది పెద్దలు చెప్పినట్టు ఐదు వందల కోట్ల రూపాయలకు సంబంధించి మెడికల్ కాలేజ్ కానీ, హాస్పిటల్కి సంబంధించి కానీ, అదేవిధంగా మరి ఈరోజు దగ్గర దగ్గరగా నూట ముప్పై ఐదు కోట్లు పెట్టి అమృత్ పథకం కానీ, అదేవిధంగా మరి పట్టాలు ఇప్పటికే దగ్గర దగ్గరగా పదకొండు వేల పైన పన్నెండు వేల దగ్గర దగ్గర ఇల్లు ఇవ్వడం కానీ, అదేవిధంగా మూడు వేల పట్టాలు ఇవ్వడం కానీ, అదేవిధంగా మరి డెవలప్మెంట్స్ ఒక దిక్కు దృష్టి పెడుతూ సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుపుతూ గడప గడపకు నిజంగా మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు. నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నా, మంత్రిగా ఉన్నా, అంతకుముందు ఫరూక్ గారు ఉన్నారు, అంతకుముందు ఇంకా పెద్దలు ఉన్నారు, కానీ ఎవరు కూడా గడప గడప తిరిగిన దాఖలాలు లేవు. ఒక జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే ముఖ్యంగా నంద్యాల వరకు వస్తే ఈరోజు కొడుకని నేను అప్రిషియేట్ చేయటం లేదు. గడప గడపకు ఈరోజు నా ఇంటికి రాలేదనే వాళ్ళే లేరు నాకు తెలిసినంత వరకు. ప్రతి ఇల్లు అయితే తిరగలిగినాడు, ప్రతి ఇల్లు గడప తొక్కగలిగినాడు. ఎందుకంటే తిరగడం అనేది అంత ఈజీ కాదు. ఏదైనా ప్రతి గడప తిరిగి ఎప్పుడైతే వచ్చినామో కష్టాలు తెలుస్తాయి, పేదల ఇబ్బందులు తెలుస్తాయి, వాళ్ళ అభిమానం తెలుస్తుంది, ఆప్యాయత తెలుస్తుంది. ఇవన్నీ కింద పోతేనే ఏదైనా కానీ కూడా మనకు తెలిసే అవకాశం ఉంది. కాబట్టి మరి ఈరోజు నజీర్ కానీ, వంశీ కానీ, మరి దాదా బాబు అన్న ఒక దగ్గర ఉన్నాడు, మా దగ్గరే ఉన్నాడు, తమ్ముడు ఒక దిక్కు ఈ దిక్కు ఉన్నా కానీ కూడా నేను నిన్న మాట్లాడితేనే ఇమీడియట్గా ఇంతమంది వచ్చి పార్టీలో చేరుతున్నందుకు ప్రత్యేకంగా మీకు అందరికీ ధన్యవాదాలు మరొకసారి పార్టీ తరఫున తెలుపుకుంటూ, మరి ఇదే దాన్ని ఇదే ఊపు ఎలక్షన్ల వరకు కూడా కరెక్ట్గా నలభై రోజులు ఉంటుంది ఎలక్షన్. ఈ నలభై రోజులు కొనసాగాలి, ఎక్కడ కానీ మీ ఉత్సాహం తగ్గనీయకండి. అదేవిధంగా రేపు రాబోయే ఎలక్షన్స్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి రవిచంద్ర కిషోర్ రెడ్డిని, ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి పోచా బ్రహ్మానంద రెడ్డిని మరి అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి సర్వశక్తులు పడ్డాలని చెప్పి ఈ సభ ద్వారా మనవి చేస్తూ ఇంతటితో విరమిస్తున్నా.
ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ మీద అభిమానంతో ఇంతమంది యువకులు ఇరవై ఆరో వార్డు, ఇరవై ఏడో వార్డు, ముప్పై నాలుగో వార్డు నుంచి రావడము ఎంతో శుభపరిణామము. శిల్పమోహన్ రెడ్డి గారి సర్వీసెస్ను చూసి వాళ్ళు పేద ప్రజలకు, మైనార్టీలకు అందరికీ చేస్తున్నటువంటి సహాయాన్ని చూసి ఆకర్షితులై ఇంతమంది ఈరోజు మూడు వందల మంది పైగా ఈరోజు పార్టీలోకి రావడము శుభపరిణామము. వాళ్ళకందరికీ తెలుసు, వైఎస్ఆర్సీపీ పార్టీనే పేద ప్రజలకు దగ్గరగా ఉన్నటువంటి పార్టీ. గత తెలుగుదేశం పార్టీలు, గతించిన తెలుగుదేశం పార్టీలు ఎప్పుడు కూడా ఈరోజు ఒకరితో ఇప్పుడు పదకొండు గంటలకు ఒకరితో మీటింగు, రేపు మరొకరితో మీటింగు, ఈరోజు ఒకరితో పొత్తు, రేపు ఒకరితో పొత్తు, రేపు విభేదాలు. వాళ్ళు కేవలం కేవలం ఎలక్షన్లో గెలవాలి అనే ఒక దురుద్దేశంతో ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలక్షన్స్ కోసం కాదు, ప్రజల మన్ననలు పొందాలి, ప్రజల బాగులు చూడాలి అని అకుంఠిత దీక్షతో ప్రజల మేలు కోరే పార్టీ మన జగనన్న పార్టీ. మన బాగు కోరే మన పార్టీలోకి వచ్చినందుకు మీకు సాదరంగా ఆహ్వానిస్తూ, ఈసారి మనము శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిని, అలాగే ఎంపీగా నిలబడినటువంటి పోచా బ్రహ్మానంద రెడ్డి గారిని అత్యంత మెజారిటీతో గెలిపించుకోవాల్సిందిగా మనమందరము కష్టపడి చేయాల్సిందిగా నేను కోరుకుంటూ, నాకు ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ఈ బ్యాచ్ మొదటి నుంచి దాదా బ్రదర్స్ అంటే మొదటి నుంచి మాకు చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్న వాళ్ళు, మంచి క్యారెక్టర్, గుడ్ క్యారెక్టర్ ఉన్న వాళ్ళు, మంచి రక్తదానం కానివ్వండి, సేవా కార్యక్రమాలు మంచి చేసే ఇటువంటి వాళ్ళు. మొదటి నుంచి కూడా నేను నజీర్ కనపడేటప్పుడు చెప్తుంటే, a right boy in the wrong party, నువ్వు మంచి పిల్లలవి కానీ అక్కడక్కడ తిరుగుతున్నావు కాబట్టి చాలాసార్లు నేను పిలుస్తుంది వచ్చే అన్నతో పాటు వచ్చేది. కాబట్టి వాళ్ళకున్న సమస్యల వలన రకరకాలు తిరుగుతున్నారు. చాలా చాలా రోజుల తర్వాత మంచి నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళ అన్నతో పాటు కలిసి అందరూ కలిసి ఇక్కడికి వచ్చి శిల్పా కుటుంబం ఆధ్వర్యంలో అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడానికి చేసినందుకు వాళ్ళకి కంగ్రాచులేట్ చెప్తున్నాను.
ముఖ్యంగా చాలాసార్లు మా వెంబడి మీరు తిరిగిన వాళ్ళు ఉన్నారు, మేము మా పరిచయస్తులు ఉన్నారు. కాకపోతే మేము అటు తిరిగేటప్పుడు కూడా డైరెక్ట్ దాదా కూడా చాలాసార్లు ఫోన్ చేసి మీ తమ్ముడు అక్కడ ఉన్నాడంటే మళ్ళీ దాదా ఫోన్ చేసి అన్న ఇప్పుడు తిరగడం లేదులే అని కూడా అంటే సబ్దుగా ఉండే ఉండేవాడు. మన దగ్గరికి పిలుచుకురాలేదు ఇన్ని రోజులు, ఇప్పుడు పిలుచుకొచ్చినందుకు దాదాపు గారికి మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే అందరూ కూడా మాకు పరిచయం ఉన్న ఇక్కడ కొత్త వాళ్ళు ఎవరు లేరు, మా పేటలోనే మేము చిన్నప్పటి నుంచి చూసిన పిల్లలు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మనమందరం కూడా ఒక సైనికుల్లా పనిచేసి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా మనమందరం కోరుకుంటూ, అలాగే మీకు ఏదే ఏమి ఇబ్బంది అయినా కూడా మన మీకు దగ్గరలో ఉండే మన ఉన్నారు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి అంటే చిన్న వయసు, మీకు అందరికి కూడా దగ్గరికి హక్కును చేర్చుకుంటారు. కాబట్టి మీరు ఎప్పుడు ఏం అవసరం వచ్చినా కూడా డైరెక్ట్ రవీణ దగ్గరికి వచ్చి మీరు ఏ సమస్య అయినా కూడా తీర్చుకోవాల్సిందిగా కోరుకుంటూ.
గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు శిల్పా మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. అదేవిధంగా నాయకులు చాలామంది అన్నా వైసీపీలో, తమ్ముడు టీడీపీలో ఉన్నాడని చెప్పి చెప్పిన రోజులు చాలా ఉన్నాయి.
ఆ దృష్టి తీసుకొని నేను మా అన్న కలిసికట్టుగా ఈరోజు శిల్పామోహన్ రెడ్డి గారి రాజకీయంలో, శిల్పామోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను కూడా పనిచేయాలని కోరుకున్నాను. అదేవిధంగా మా అన్న రెండు వేల తొమ్మిదిలో శిల్పామోహన్ రెడ్డి గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఎలా అయితే కష్టపడి ఇంతవరకు అక్కడే ఉన్నాడో, నేను కూడా నా ప్రాణం ఉన్నంత వరకు శిల్పామోహన్ రెడ్డి గారి కుటుంబంతోనే కలిసి ఉంటానని మర్యాదపూర్వకంగా తెలుపుకుంటున్నాను.